Nellore నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ నందుగల ఎనెల్ హాస్పిటల్ నందు 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా nellore జిల్లా ప్రజలకు గుండెకు సంబంధించిన ఈసీజీ, 2D echo తదితర పరీక్షలు ఉచితంగా పరీక్షించారు. ఈ సందర్భంగా డాక్టర్ నాగేంద్ర కుల్లారి మాట్లాడుతూ ప్రతి నెల తమ హాస్పిటల్ నందు వివిధ రకాల చికిత్సలకు ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని, ప్రతి నెల నిర్వహిస్తామని, కావున nellore జిల్లా ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ నాగేంద్ర ప్రసాద్, హాస్పిటల్ సాంకేతిక సిబ్బంది, డాక్టర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మా ఎనెల్ హాస్పిటల్ తరపున మా స్టాఫ్ మేమందరం తెలియజేస్తున్నాము. ఈరోజు మా హాస్పిటల్ తరపున ఏదో ఒకటి చేయాలి అనే ఒక సంకల్పంతో ఎక్కువ మంది పేషెంట్స్కి గుండె సంబంధించిన పరీక్షలు అయినటువంటి ఈసీజీ, ఎకో మరియు ఈ హార్ట్ ఫెయిల్యూర్ అనే కండిషన్లో స్పెసిఫిక్గా చేసేటటువంటి NT-proBNP అనే టెస్ట్ని ఈ పంపింగ్ తక్కువ ఉండే వాళ్ళందరికీ మా హాస్పిటల్ ప్రాంగణంలో ఉచితంగా చేస్తున్నాము. ఇప్పటివరకు ఆల్మోస్ట్ 150 మంది రిజిస్టర్ చేసుకున్నారు. ఇంకా పేషెంట్స్ వస్తున్నారు. సాయంత్రం 4 వరకు సాధ్యమైన అందరికీ ఈ పరీక్షలు చేసి వాళ్ళకి నెక్స్ట్ 1 వీక్లో ఉచితంగా కన్సల్టేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు ప్రతి నెల మేము చేస్తున్నాము. అలాగే నెక్స్ట్ వీక్ 20వ తేదీన నరాలకు సంబంధించి కూడా ఒక ఉచిత వైద్య శిబిరం ఇదే హాస్పిటల్ ప్రాంగణంలో చేస్తున్నాము. కాబట్టి ఎవరైనా నరాలకు సంబంధించిన జబ్బులుండి ఎక్కువ కాలం బాధపడుతున్న వాళ్ళు ఒకే ప్లాట్ఫామ్లో నరాలకు సంబంధించిన doctor, physiotherapist, psychology counselling, dietitian వీళ్ళందరి సేవలు మీరు పొందొచ్చు. కాబట్టి మీకందరికీ ఈ ఎనెల్ హాస్పిటల్ సైడ్ నుంచి మేము అన్ని వేళ ఎటువంటి ఎమర్జెన్సీలో కానీ అందుబాటులో ఉండేదానికి రెడీగా ఉన్నాము. Thank you.